ఒక గ్రామంలో నది తీరాన ఒక పాత వృద్ధాశ్రమం ఉంది. ఆ వృద్ధాశ్రమం గురించి గ్రామస్తులు ఎప్పుడూ అసహజంగా మాట్లాడుకునేవారు. అక్కడ రాత్రిపూట వినిపించే అరుపులు, గాల్లో కనపడే పొగలు అన్నీ ప్రజల్లో భయాన్ని కలిగించేవి. ఒకరోజు విద్య అనే యువతి తన అధ్యయనాల కోసం ఆ వృద్ధాశ్రమంపైకి రిపోర్ట్ తీయాలని నిర్ణయించుకుంది. ఆమె వృద్ధాశ్రమంలో ఉన్న వారితో మాట్లాడేందుకు వెళ్ళింది. అక్కడ వృద్ధులు శాంతిపూర్వకంగా ఉన్నట్లు కనిపించారంతే మాత్రమే కానీ వాళ్ళ కళ్ళల్లో ఒక విచిత్రమైన భయం కనిపించింది. రాత్రి వేళ విద్య అక్కడే ఉండాలని నిర్ణయించుకుంది. రాత్రి పది గంటల తర్వాత ఆమె గమనించడానికి కొన్ని కొన్ని శబ్దాలు వినిపించాయి. ఆమె లాంతరు పట్టుకుని బయటకు వెళ్ళింది. నది వైపు నుంచి అరుపులు వినిపించాయి. విద్య దాని వైపు వెళ్ళి చూస్తే నది తీరాన ఒక వ్యక్తి నీటిలోకి పడిపోతున్నట్లు కనిపించింది. ఆమె అతనికి రక్షించడానికి పరిగెత్తింది. కానీ దగ్గరకు వెళ్ళేసరికి అక్కడ ఎవరూ లేరు. ఆమె వెనక్కి తిరిగి చూడగా ఒక నీరసమైన ముఖం ఆమెకు ఎదురుగా తేలింది. అది చెప్పింది, నన్ను కాపాడండి అని. ఆ ముఖం చీకటిలో మాయమైంది. కానీ విద్య ఆ దృశ్యం మర్చిపోలేకపోయింది. వృద్ధాశ్రమం వెనుక ఒక పాత బావిలో అనేక శవాలను దాచిపెట్టినట్టు ఆమె గమనించింది. అది గ్రామస్తులందరికీ తెలియని రహస్యం. ఈ వృద్ధాశ్రమం ఇప్పుడు మూసివేయబడింది. కానీ గ్రామస్తులు ఇప్పటికీ రాత్రి సమయంలో అక్కడికి వెళ్ళడానికి భయపడతారు. విద్య మాత్రం ఆ రహస్యం బయటపెట్టి కారణంగా గ్రామంలో గొప్పవారిగా గుర్తించబడింది. కానీ ఆమెకు ఈ సంఘటన జీవితాంతం మరవలేని భయాన్ని ఇచ్చింది.